ఇడుస్తావా? ఇవ్వాల.
నా తమసిపెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగుర్రా? నేనైతే బాగున్నా. ఇప్పుడు బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఈరోజు ఏమంటే పత్తికి మందు కొట్టాలి, నీళ్ళు మొయ్యాలి. ఒక దారికించి కాలు నొప్పి ఉన్నా సరే నీళ్ళు మొయ్యాలి. చూడండి కాయలు ఎట్లయినాయో. ఓ సాయిరా, ఇంకా బాగున్నాయి కాయలు అయితే. ఇప్పుడు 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 అవుతున్నాయి. కరెక్ట్ నిజాన్ని చెప్పాలంటే ఇంకొక పదిహేను రోజులు పదిహేను రోజులు అయితే చిత్తపల పండ్లు మస్తు అవుతాయి. ఈ ఏరియా మొత్తం ఇక్కడ ఉన్న గట్టు మొత్తంలో మస్తు ఉంటాయి. అబ్బో సిగరెట్ పెట్టిన
పదిహేను రోజులు అవి
ఎందుకు చిత్తపలకాయ? ఎందుకు షుగరా?
షుగర్ వస్తుంది. రేపు ఉంటూ వస్తుందా కాదు?
అవో వెయ్యి పదిహేను వందలు వచ్చినాయి అని నా బాధ నాకుంటే టిఫిన్ చెప్పియా
నా ఆరు వేలు విడిచిపోయినా నేను నా బాధ నాకుంటే నేను నీకు జరిగింది. ఓన్ బాధ అనుకున్నావు. అవి
నువ్వు బాగా చెప్తావు.
బండి ఆయిల్ సీల్ అయిపోయిందా నేను చేస్తే
ఏం రా మాట్లాడవా? పైసలు అడిచిపోతున్నాయని మా బాధ నాకు. పైసలు అయితే అడిచిపోతున్నాయి. నేను మంచిగా కట్టిస్తారనుకున్నా. నేను నేను తాత అది తీసుకుపోతా, నేను వేరేది కట్టుకో.
అది పౌడర్ ఉంటుంది, పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ అది కొట్టుతాను.
ఓ తాత నువ్వు వేరేది కట్టుకోయి,
డబ్బులు చేస్తుంది మరి.
నడుస్తుంది నడుస్తుంది. పౌడర్ దింపేస్తాయి, పౌడర్ పని
వేరేది కట్టుకోయి నువ్వు
సార్.
తెచ్చి.
తీసుకోరా గిల్లకి తీసుకో.
ఏం అల్లుడు ఏం లేదు, మంచిగా కట్టిండు తాత.
మధ్యలో తీసుకో తిరుగుతాయి
గట్ల.
తెప్పి ఒక లెక్క కట్టిండు ఆరెడ్డి తాత.
పెట్టు.
ఫిఫ్టీ పర్సెంట్ అయితే కంప్లీట్ తెప్ప అలాదైతే అయిపోయింది, అలాదైతే అయిపోయింది.
అయితే పట్టు పట్టుకుని ఉంటాయి. ఇట్లా పెట్టిన కట్టి నేను కట్టాలి కాళ్ళు ఒక్కటిసారి అన్ని అవి కట్టకున్నా సరే నీ తినలేను.
ఒక కంప్లీట్ మొత్తం అయితే అయిపోయింది. తెప్ప టైం తొమ్మిది అవుతుంది తాత.
దిగుండే కూడా దిగు దిగుంటే మనకు.
మనకు వచ్చిన కాడికైతే కట్టేసాం. పండ్రానా ఇంతేనా? పండ్రానా బాగుందా? చిన్నగా మనకు వచ్చిన కాడికి కట్టేసినాం. ఇంక
పోదామా?
దీపాలు ముట్టియాలా?
నాలుగు నాలుగు పెడతాను. కిందికి పెట్టు, గాలి తగలదు. కిందికి
ఇడుస్తావా? ఇవ్వాలా?
నా తమసిపెట్టు.
మీకు చెప్పైతే విశేషం గంగమ్మలకు పూజ కంప్లీట్. ఇప్పుడు ఏం చేయాలంటే తినాలి, ఇంత నైవేద్యం తినేసేయాలి. ఇంకా శని కాడ పోయి మందు కొట్టాలి. అన్నం, వంకాయ, టమాటా కూర, మనకు పోలే. ఇదేం పోలే అంటే సపోజ్ చెప్పాలంటే ఇది నువ్వుల పోలే. ఎందుకంటే మనకు పుండైంది అందుకోసమని తినొద్దు, అందుకోసమని నువ్వుల పోలే. చక్కగా పడతాడు. నీళ్ళు నీళ్ళు అన్ని పోయాలి మనమే పోసి అంతే. సెంటర్ స్టాండ్ ఏం రాకుండా కాగా కలుపుకోమన్నది డ్రమ్ కట్టిన ఇట్లా. గోవింద హరి. ఇది వచ్చింది. తీస్తా తీస్తా తీస్తా. యాడ మాసిందికి యాడ ఎవరి దగ్గరనే? టైము పది అవుతున్నది. డ్రమ్ అయితే అక్కడికి నుంచి అయితే తెచ్చిన, ఆ రోడ్డుకి నుంచి అయితే తెచ్చిన డ్రమ్ము. ఈ చెట్ల కాడ అయితే బావి గుంతున్నది. ఆ బావి గుంత కాడికి నుంచి వచ్చి ఈడ మోసి ఈ డ్రమ్ ఈ డ్రమ్ నింపాలి సగం. డ్రమ్ అయితే నింపేసిన. ఫోన్ చేస్తేనేమో మందు కొట్టాడు రాకొస్తలేరు, పంప్ ఏమో మన దగ్గర లేదు. ఇట్లుంటుంది చూడు. ఈ కాలు నొప్పి అట్లనే ఉన్నది అంతా కథ కథ. ఈ వీడియో అయితే ఇంతే. ఈరోజు ఈ విషయం ఏమంటే రోజు రోజు వ్యూస్ రాకొస్తలేవు, ఇట్లా ఏం చేయాలనిపిస్తలేదు, నాకు మనసు పడతలేదు. అన్ని సార్ ఈ నెలల మొత్తం చాలా అనుకోకుండా పరిస్థితి చాలా ఘోరం అయిపోయింది నాకు. ఈ వీడియో అయితే ఇంతే. లైక్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends.